వెంకటాపురం మండలం ఆలుబాక బోధాపురం గోదావరి నది తీరం ఇసుక తిన్నెలపై పెద్దపులి గాండ్రిస్తూ సంచరించడంతో పుచ్చతోట వద్ద కాపలాగా పడుకున్న రైతు పెద్దపులి గార్లింపులు విని ప్రాణభయంతో దాక్కున్నాడు. పులి సంచారాన్ని తన సెల్ ఫోన్ ద్వారా గ్రామస్తులకు తెలియపరిచాడు. వెంటనే గ్రామస్తులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. Venkatapuram forest range officer Chandramouli పర్యవేక్షణలో అటవీశాఖ సిబ్బంది గోదావరి పాయలో పులి సంచరించిన పాదముద్రలను సేకరించారు. అయితే పులి మాత్రం గోదావరి నది ఆవలి ఒడ్డుకు వెళ్లిపోయినట్లు తెలిసింది. పాదముద్రలు కనపడుతున్నాయి. పులి సంచరించడంతో రైతులు, మత్స్యకారులు, ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
బురదల అచ్చులు పడి
ఎక్కడ దాకా వస్తున్నాయి అక్కడ దాకా పోయారు. పెద్ద గోదావరి మీద పడింది.
కాదు, ఇటు తీసినావా ఫోటోలు?
కొంచెం చల్లగుంటే అక్కడే పడుకుంటది.
ఒకసారి
ఏడ పొద చల్ల.
ఎంత దూరం ఇక్కడ?
కాకపోతే గాండ్రు కొట్టింది. గాండ్రు ఎందుకు కొట్టింది అంటే నక్కలు నక్కలు ఏమో నక్కలు ఉండటం వల్ల కొట్టింది. అయితే పున్న.
రోజు దొరకడానికి.